ప్రేక్షకులందరికీ శుభోదయం. మనకి వేసవికాలం అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది మామిడికాయలు, మామిడి పళ్ళు. ముఖ్యంగా మామిడికాయ పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు అతి తక్కువ మంది ఉంటారని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా ఇష్టం. చాలా రకాల మామిడికాయలు అన్ సీజన్లో కూడా దొరుకుతాయి, కానీ వాటికి ఈ రుచి మాత్రం ఉండదు కదా. ఈ రుచిని మనం సంవత్సరం పొడుగుతా ఆస్వాదించాలంటే మన పెద్దవాళ్ళు మనకు చిట్కా చెప్పారు. అదేంటో ఇప్పుడు చూద్దాం. మామిడికాయ ఒరుగులు. మా ఏజ్ గ్రూప్ వాళ్ళందరికీ ఒరుగులు అనే పదం తెలుసు, కానీ ఇప్పటి వాళ్ళకి ఎంతమంది తెలుసో నాకు తెలియదు, తెలిసే ఛాన్స్ కూడా లేదు. ఈ మామిడికాయ ఒరుగుల్ని ఎట్లా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. ముందుగా నేను ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే పీల్ చేయాలి. ఇదిగో చూస్తున్నారుగా, పీల్ చేసిన ఈ కాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా తరిగేసుకోవాలి. మరీ పెద్ద పెద్ద ముక్కలు కూడా వద్దు, ఇలా మీడియం సైజు. ఎందుకంటే వీటిని మనం ఎండలో పెట్టబోతున్నాం, తర్వాత అవి ఎండలో మళ్ళీ ఎండాక వాటి సైజు ఇంకా తగ్గిపోతుంది. కాబట్టి మీడియం సైజ్ చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇదిగో చూడండి, ఇట్లా అన్ని ముక్కలు తరిగి పెట్టేసుకున్నాం కదా. దీనిలో ఇప్పుడు దీనికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. చూడండి, దీనిలో కొలత అని ప్రత్యేకంగా చెప్పడానికి ఏం లేదు, ఎందుకంటే ఒక్కొక్క మామిడికాయ పులుపు ఒక్కో రకంగా ఉంటుంది కాబట్టి సహజంగా వంట అలవాటు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఇగో ఇన్ని ముక్కలకి నేను ఇంత ఉప్పు వేస్తున్నాను. ఇది రాక్ సాల్ట్. దీనిలో కొంచెం ఉప్పు ఎక్కువైనా కూడా మనం ఏమీ భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే దీన్ని మనం పప్పుల్లో వాటిల్లో వాడతాం కాబట్టి అప్పుడు పప్పుల్లో ఎక్కువ ఉప్పు వేసుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇగోండి, ఇట్లా పసుపు వేసాను. ఇలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత ముక్కలన్నిటినీ కూడా చక్కగా ఇలా కలుపుకోండి. అడుగు నుంచి ముక్కల్ని తీస్తూ అన్ని ముక్కలకి కూడా ఉప్పు పసుపు అంటేటట్టుగా ఇట్లా కలుపుకోవాలి. ఇదిగో చూడండి, ముక్కలన్నిటికీ కూడా ఇలా పసుపు ఉప్పు అన్నీ అంటాయో లేదో చూసుకుని ఇంకొకసారి అడుగు నుంచి ఇలా ముక్కల్ని తీసి పైవి కిందవి, పైవి కిందకి, కిందవి పైకి చేస్తూ ఇట్లా అన్ని ముక్కల్ని కలుపుకోండి. ఇప్పుడు దీని మీద ఒక పళ్ళాన్ని మూత పెట్టేసి, ఇగో చూడండి, ఇట్లా ఈ విధంగా మూత పెట్టేసి ఒక రోజంతా వదిలేయండి. అంటే ఇప్పుడు ఈరోజు పొద్దున్న చేస్తున్నాం కదా, రేపంతా కూడా వదిలేసి దీన్ని మళ్ళీ మనం ఎల్లుండి మార్నింగ్ ఓపెన్ చేయాలి. నేను తర్వాత మీకు దీని తర్వాత ఏం చేయాలో తర్వాత చెప్తాను. ఇగో చూస్తున్నారు కదా, మొన్న ఉప్పు పసుపు వేసి వీటిని ఇట్లా ఊరపెట్టాం కదా. ఈరోజు ఏం చేయాలంటే దానిలో కొన్ని కొన్ని కాయల్లో అయితే ఊట బాగా వస్తుంది అడుగున, కొన్నిటికి అవి కాయను బట్టి కొన్నిటికి ఊట ఎక్కువ రాకపోవచ్చు. అప్పుడు మనం ఏం చేయాలంటే ఆ ఊటలోంచి ఇదిగో నేను ఇట్లా గట్టిగా పిండి తీసుకొచ్చాను. ఆ ఊట లేకుండా తడి లేకుండా ఇట్లా ముక్కల్ని తీసుకుని ఈ విధంగా ఎండలో ఆరబెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఊట తీసేస్తే మనకి ఇక్కడ తడి లేకుండా, ఎక్కువ తడి లేకుండా ఈ విధంగా వస్తాయి. ఇగో చూస్తున్నారు కదా, మనకి కనుక మంచి ఎండ ఉంటే ఇవి ఒక 4 డేస్లో బాగా డ్రై అయిపోతాయి. ఇలా ఎండిన ఒరుగుల్ని ఒక డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకోండి. మీకు ఎప్పుడు మామిడికాయ పప్పు కావాలంటే అప్పుడు ఈ ఒరుగులతో పప్పు చేసుకోవచ్చు. అయితే ఒక్క విషయం, వీటిని ఎప్పుడు కూడా పప్పుతో కలిపి ఉడికించద్దు. మీరు కుక్కర్లో పప్పు చేసేటట్టయితే పప్పు విడిగా ఒక గిన్నెలో పెట్టుకుని పైన మూత మీద ఒక కటోరీలో ఈ ముక్కల్ని పెట్టండి. దాని మీద కొంచెం నీళ్లు చల్లండి. ఇవి పప్పుతో పాటు మెత్తగా ఉడికిపోతాయి. ఉడికాక వీటిని తిరగమాతలో వేసుకోవడమే. మీకు మామిడికాయ పప్పు రెడీ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.